అట్లే ప్రజాప్రతినిధులందరికీ, ఎందుకంటే ఒక్కొక్కరి పేరు చెప్పుకోవడానికి చాలా, ముఖ్యంగా పీటీ గారు, పీడీ గారు ఆడించిన వారికి, పాల్గొన్న విద్యార్థిని విద్యార్థులకు, ఉపాధ్యాయులకు, ప్రతి ఒక్కరికి ఇక్కడున్న అందరికీ కూడా నా స్వాగతం సుస్వాగతం తెలియజేస్తూ, చాలా సంతోషకరమైన దినం ఈరోజు. ఎందుకంటే సీఎం గారు ఆదేశాలతోని మనం రాష్ట్రంలోనే అన్ని గ్రామాల్లో, అన్ని మండలాలలో సో ఈ యొక్క CM కప్ గురించి క్రీడలు మనం గత 3 రోజులుగా మండల స్థాయిలో నిర్వహించుకోవడం జరిగింది. సో మళ్ళీ జిల్లా స్థాయిలో, రాష్ట్ర స్థాయిలో కూడా మున్ముందు నిర్వహించుకోబడుతున్నాం. సో ఇక్కడ మంచిగా ఆడిన వాళ్ళని సెలక్షన్ చేసి ఏదైతే కబడ్డీ, ఖోఖో, వాలీబాల్ ఈ టీంలలోకి వెళ్ళి ఎవరైతే మంచి నైపుణ్యం కనబరిచినారో వాళ్ళందరినీ ఒక టీంగా మరి మన మండలాన్ని, రేంజర్ మండలానికి మంచి పేరు తీసుకురావడానికి జిల్లాకు పంపించడం జరుగుతుంది. జిల్లాలో కూడా మంచిగా గెలిచి వాళ్ళని స్టేట్ కూడా పంపించడం జరుగుతుంది. సో మా పీటీ గారు, పీడీ గారు చెప్పినట్టు చాలా గేమ్స్ చాలా రసవత్తరంగా జరిగినాయని చెప్పిండ్రు. ఎందుకంటే మేము ఎలక్షన్ బిజీలో, వేరే వేరే పనుల బిజీలో కారణంగా రావడం జరగలేదు. సో ఈ యొక్క ఆసక్తి అనేది మున్ముందు కూడా మీరు తెలియజేయాలని చెప్పి కోరుతా ఉన్నాం. నుండి ప్రతి ఒక్కరు కూడా మంచి క్రీడల్ని నేర్చుకొని మీ మీ గ్రామాలలో డైలీ సాయంత్రం అయితే ఈ వాలీబాల్ కానీ, ఖోఖో కానీ, కబడ్డీ కానీ ఇటువంటి రోజు ప్రాక్టీస్ చేసి విద్యార్థులే కాకుండా యూత్ కూడా, సో యూత్ కూడా ఇక్కడ పార్టిసిపేషన్ ఉన్నది కాబట్టి మేము స్కూల్లో లేము కదా ఆడలేమని అనుకోవద్దు, అందరికీ ప్రవేశం ఉంటుంది కాబట్టి రాబోయే సంవత్సరంలో అందరూ కూడా యూత్ పార్టిసిపేట్ చేయాలని. సో అలాగే ఈ యొక్క యూత్ ఇప్పుడు కోట ఉంటుంది కాబట్టి దాన్ని కూడా వినియోగించుకోవాలి. గ్రామీణ ప్రాంతాల నుంచి కూడా అందరూ చాలా బాగా ఆడాలని చెప్పి కోరుతూ, సో ఈ అవకాశం ఇచ్చిన గౌరవ సీఎం గారికి, అలాగే మన జిల్లా కలెక్టర్ గారికి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు తెలియజేస్తూ.